ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే Varahi నవరాత్రుల సందర్భంగా అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చేసాము. మరి ఎక్కడో తెలుసా? మన తెలుగు రాష్ట్రాల్లోని ఒక్కటైన హైదరాబాద్ లో శ్రీ Varahi ప్రత్యాంగిర శరభేశ్వర దేవాలయం ఉంది. మరి అది ఎక్కడో తెలుసా? Road number one, Shri Ramakrishnapuram, Kothapet, Dilsukh Nagar, Hyderabad. ఇక్కడ శ్రీ Varahi devi సమేత మహాప్రత్యాంగిర దేవి యజ్ఞశాలకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. గత నలభై సంవత్సరాలుగా అనేక పుణ్యకార్యాలు, హోమాలు, యజ్ఞాలు మరియు అన్నదానం జరిపించడం ద్వారా ఈ ప్రదేశానికి చాలా పవిత్రత పెరిగిందట. అంతేకాకుండా ఇక్కడ హోమం సమయంలో లక్ష్మీ గణపతి, కాలభైరవ, బగలాముఖి, మహాప్రత్యంగిర మరియు Varahi devi వంటి వివిధ దేవుళ్లను ఆవాహన చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఎండు మిరపకాయలు వంటి వివిధ హోమ ద్రవ్యాలు ఉపయోగించబడతాయి. కానీ అద్భుతం ఏంటంటే సువాసభరితమైన వాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి అనుగ్రహం పొందడానికి భక్తులు నిమ్మకాయతో చేసిన దండలు, ఎండుమిరపకాయలతో చేసిన దండలు సమర్పిస్తూ ఉంటారు. చెడును తొలగించి మనోభిష్టాలు నెరవేర్చే Varahi devi ఆలయాన్ని దర్శించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి.